Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్షిప్లో తను ఏమైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఈ వీడియో మీరు ఎవరికోసమైనా వాచ్ చేయొచ్చు, లైక్ మీ ఫ్రెండ్ కోసమో, లేకపోతే మీ పార్ట్నర్ కోసమో, లేకపోతే మీ కలీగ్ కోసమో, ఎవరికోసమైనా చూడొచ్చు. అసలు వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, మీకోసం ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, మెయిన్లీ మీకోసం ఏమైనా యాక్షన్ తీసుకోవాలి అనే థాట్స్ ఈ పర్సన్కి ఉన్నాయా లేవా అనేవి ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. సో అది గుర్తుపెట్టుకొని వీడియో చూడండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. Me support ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. Thanks a lot. But views అయితే తక్కువ వస్తున్నాయండి, మీరు కంప్లీట్గా వీడియోస్ వాచ్ చేయట్లేదేమో. అండ్ చాలామంది అన్సబ్స్క్రైబర్స్ మాత్రమే చూస్తున్నారు ఎక్కువగా, అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. I don't know why. మీకు మన వీడియోస్ నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Because subscribe చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా వీడియో చూస్తున్నారు. సో మీకు వీడియోస్ నచ్చితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. అండ్ అలాగే మీకు కూడా నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, సో నచ్చితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ వ్యూస్ తక్కువ వస్తున్నాయి, సో మీ సైడ్ నుంచి సపోర్ట్ కావాలి. మన వీడియోస్ని లైక్, షేర్ చేయండి. మీరు ఎంత షేర్ చేస్తే అంత మన వీడియోస్ రికమెండేషన్స్లోకి వెళ్తాయి. Okay, so thank you so much in advance. ముందుగానే thanks చెప్తున్నాను ఎవరైతే వీడియోస్ని లైక్, షేర్స్ చేస్తున్నారో. Thanks a lot. Me support ఉంటేనే ఛానల్ ముందుకెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. సో అది. సో చూద్దాం మరి మీ పర్సన్ అసలు నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అని. ఫస్ట్ తన కరెంట్ ఎనర్జీస్ చెక్ చేసి యాక్షన్స్ చెక్ చేద్దాం. ఓకే, సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని అండ్ then తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. ఓకే, సో Universe, please give the reading for my collectives who are watching this video. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో వ్యూవర్స్ కోసం రీడింగ్ చెప్పండి about their partners, their current energies and next actions towards them. Please clarify. మన current energies, Nine of Pentacles. Okay. And me current energies, Ace of Cups. Okay. Bottom of the deck is Chariot. Okay. So ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ చాలా ఫోకస్డ్గా కెరియర్లో ఉన్నారు. అండ్ ఆల్సో ఈ రిలేషన్షిప్లో కూడా స్టెబిలిటీ రావాలి అనే ఒక ఇంటెన్షన్లో మీ పర్సన్ ఉన్నారు. అండ్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి మీరు ఒక న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి చాలా చాలా ఫీలింగ్స్ మీలో జనరేట్ అవుతున్నాయి అనమాట. మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, న్యూ బిగినింగ్ కోసం మీరు లిటరలీ వెయిట్ చేస్తున్నారు. సో చూద్దాం అసలు డీప్ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి. ఓకే. సో ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి తను చాలా చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. Because తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆర్ ఎల్స్ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో అన్నిటినీ తను ఒకేసారి ఫేస్ చేస్తున్నారనమాట. అంటే అటు కెరియర్ అయి ఉండొచ్చు, అటు పర్సనల్ లైఫ్ అయి ఉండొచ్చు. వాటన్నిటిని ఒకేసారి తను బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ తను తీసుకోవడం వల్ల చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అండ్ ఆల్సో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అండ్ కెరియర్ని, పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీ గురించి ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్ వేలో థింక్ చేయాలనుకుంటున్నారు అనమాట. అంటే ఈ రిలేషన్షిప్ తనకి ముందుకు తీసుకెళ్లాలని ఉంది, సక్సెస్ చేయాలని ఉంది, స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది. బట్ తనకున్న రెస్పాన్సిబిలిటీస్, తనకున్న చాయిసెస్, తనకున్న మల్టిపుల్ వర్క్స్, మల్టిపుల్ ఆప్షన్స్ వల్ల తనకి చాలా బర్డెన్‌గా ఉందన్నమాట. సో, ఇప్పుడు అట్ ప్రెజెంట్ తనైతే తన కెరియర్ మీద ఫోకస్ చేస్తూ, అలాగే రిలేషన్‌షిప్‌ని కూడా బ్యాలెన్స్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్‌లో ఉన్నారు. బట్ అది తనకి చాలా చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఉందన్నమాట. అంటే తను బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్‌ని తను మెయింటైన్ చేయడమే కాకుండా మిమ్మల్ని కూడా తను బ్యాలెన్స్ చేయాలి. అది తనకి చాలా కష్టంగా ఉంది. సో, ప్రాక్టికల్ వేలో ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు, ఎలా ఈ రిలేషన్‌షిప్‌ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి. తనకి సక్సెస్ చేయాలని ఉంది, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది. బట్ స్టిల్ చాలా చాలా స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నారు. బట్ స్టెబిలిటీ అయితే కావాలి అనుకుంటున్నారు. అది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. అండ్ మీ కరెంట్ ఎనర్జీస్ వచ్చేసి మీరు చాలా చాలా రిసీవింగ్ మోడ్‌లో ఉన్నారు. అంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలి మీ పర్సన్ తోటి. మీ పర్సన్ నుంచి ఒక స్టెబిలిటీ కావాలి, ఒక ప్రపోజల్ కావాలి, ఫీలింగ్స్ ఎక్స్‌చేంజ్ చేసుకోవాలి అని మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం లిటరలీ. మీ పర్సన్ నుంచి ఒక చిన్న మెసేజ్ ఆర్ కాల్ వస్తుందేమో, ఒక మ్యారేజ్ ప్రపోజల్ వస్తుందేమో, ఒక గైడెన్స్ are ఒక సపోర్ట్ మీ పర్సన్ నుంచి వస్తుందేమో అని మీరు వెయిట్ చేస్తున్నారు. అంటే మీరు రెడీగా కూడా ఉన్నారు. మీ పర్సన్ వస్తే మీ ఫీలింగ్స్‌ని తిరిగి ఎక్స్‌ప్రెస్ చేయాలి అని మీరు కూడా అనుకుంటున్నారు. Because మీకు చాలా ఓవర్‌ఫ్లో అవుతున్నాయి ఫీలింగ్స్ అనేవి. మీ పర్సన్‌తో ఎప్పుడెప్పుడు న్యూ బిగినింగ్ చేయాలా అనే ఒక ఇంటెన్షన్‌తో మీరున్నారు. బట్ అది జరగట్లేదు. అది మీకు ఎంత ఫీలింగ్స్‌లో తనతో న్యూ బిగినింగ్ చేయాలనున్నా అది మీ వల్ల కావట్లే. రాత్రులు నిద్రపోకుండా డిస్టర్బ్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అండ్ చాలా చాలా హార్ట్ బ్రోకెన్‌లో మీరు ఉన్నారనమాట. చాలా పెయిన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. బట్ అది చేసే పాసిబిలిటీస్ కనిపించట్లేదు మీకు. జరగట్లేదు. అందుకే మీరు చాలా చాలా పెయిన్‌ఫుల్ ఎనర్జీస్‌లో ఉన్నారు. మీకు బ్యాలెన్స్ చేయాలని ఉంది. మీకు ఒక సక్సెస్ తీసుకురావాలని ఉంది రిలేషన్‌షిప్‌లో. బట్ అది జరగట్లేదు. అందుకనే మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సీ, ఇక్కడ మీ పర్సన్ మీరు ఒకే స్టేట్‌లో ఉన్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఇద్దరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇద్దరు బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఇద్దరు ఏం చేయలేని సిచ్యువేషన్‌లో ఉన్నారు. బట్ మీ పర్సన్‌కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అండ్ మీకొచ్చేసి మీరేది జరగాలనుకుంటున్నారో అది జరగట్లేదు ఇన్ టైం. సో, అందుకని ఇద్దరూ చాలా లోగా, చాలా పెయిన్‌ఫుల్ ఎనర్జీస్‌లో ఖచ్చితంగా ఉన్నారు. అందుకని కొంచెం మీ మైండ్‌ని డైవర్ట్ చేస్తూ వర్క్ మీద కాన్సంట్రేట్ చేసేలాగా కూడా కనిపిస్తున్నాయి ఎనర్జీస్. సో, ఓవరాల్‌గా ఇద్దరు స్ట్రెస్‌లో ఉన్నారు. ఇద్దరికీ ఒక క్లారిటీ, ఒక బ్యాలెన్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ అదైతే జరగట్లేదు. సో, ఇది వచ్చేసి మీ కరెంట్ సిట్యుయేషన్. సో, ఇది మీకు రెజొనేట్ అయిందా? అయితే నెక్స్ట్ రీడింగ్ అంతా కూడా రెజొనేట్ అవుతుంది. అవ్వకపోతే స్కిప్ చేసేసేయండి. సో, చూద్దాం మరి ఈ పర్సన్ నుంచి ఏమైనా యాక్షన్ వస్తుందా? Universe please clarify, will this person take any action towards my collective?
Five of Wands, Eight of Wands, Five of Cups, Knight of Pentacles, Five of Swords. Oh my God. Two of Cups, Three of Cups, Lovers. Okay. Too much of confusion, too much of illusions, too much of conflicts. చాలా చాలా మీ పర్సన్ ఖచ్చితంగా చాలా ఇన్నర్ మెంటల్ కాన్ఫ్లిక్ట్స్తో ఉన్నారు. Actually Five of Wands, Five of Swords and Five of Cups. ఇక్కడ మీ పర్సన్కి మీకు అయినా ఇంతకుముందు పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ని ఈ పర్సన్ తలుచుకొని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకా ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదేమో అన్న భయాలు, కన్ఫ్యూజన్స్, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ ఈ పర్సన్లో చాలా ఉన్నాయి. సో మెంటల్ కాన్ఫ్లిక్ట్ అనేది ఈ పర్సన్లో రన్ అవుతూ ఉందన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఇంతకుముందు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు, సరిగా రిసీవ్ చేసుకోలేదు అని. ఇప్పుడు ఆ పర్సన్ లిటరలీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, సాడ్ ఎనర్జీస్లో ఉంటున్నారు. Because ఇంతకుముందు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, or else third party influence వల్ల మిమ్మల్ని దూరం పెట్టడము, మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి తీసుకెళ్ళడం, ఇదంతా ఈ పర్సన్కి నచ్చట్లేదు ఇప్పుడు. అంటే ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ఈ ఇష్యూస్ ఇవన్నీ కూడా థర్డ్ పార్టీ వల్ల వచ్చాయి అని చెప్పి ఇప్పుడు ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు తను చేసిన వాటికి. బట్ ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, because Eight of Wands and Knight of Pentacles. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, బట్ కొంచెం స్లో ఎనర్జీస్లో వస్తారనమాట. అంటే ఇమీడియట్గా ఈ వీడియో చూస్తున్న నెక్స్ట్ మినిట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే నో, because ఈ పర్సన్ కొంచెం ఇంకా ఆలోచిస్తున్నారు, ముందుకు వెళ్ళాలా వద్దా, ఈ పర్సన్ని కాంటాక్ట్ చేయాలా వద్దా అని జస్ట్ ఒక థాట్ ప్రాసెస్ మైండ్లో రన్ అవుతుంది. బట్ ముందుకి స్టెప్ అయ్యాలా వద్దా అన్న కన్ఫ్యూజన్ ఇంకా ఈ పర్సన్లో ఉంది. సో ఈ పర్సన్కి కొంచెం టైం పడుతుంది యాక్షన్ తీసుకోవడానికి, బట్ ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. Because Eight of Wands and King of Pentacles, Knight of Pentacles. So both are like action cards only, but కొంచెం కొంచెం టైం పడుతుంది ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి. Because చాలా చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారు, జరిగిపోయినవి ఆలోచిస్తున్నారు, రియలైజ్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. బట్ మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా చాలా ప్రేమ ఉంది మీరంటే, ఒక సోల్మేట్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు, మీ పైన చాలా అట్రాక్షన్ ఉంది, మిమ్మల్ని ఎలా అయినా తన లైఫ్లో పెట్టుకోవాలి, మీరు తన లైఫ్లో ఉండాలి అనే ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా ఒక సోల్మేట్ ఎనర్జీ ఈ పర్సన్కి ఉంది కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ఒక రియూనియన్ చేయాలి అనే ఎనర్జీస్తో ఈ పర్సన్ ఉన్నారు. ఖచ్చితంగా యాక్షన్ కూడా తీసుకుంటారు. ఓకే, సో అవుట్కమ్ చూద్దాం మరి పర్సన్ ఒకవేళ యాక్షన్ తీసుకుంటే. Universe, please clarify what will be the outcome for this situation.
Will be the outcome for this situation? Please clarify. Page of Pentacles, Death, Strength, Five of Pentacles, Chariot, and Four of Wands, and Queen of Wands, Hermit. Okay, nice. So outcome అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది మీకు. Because ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది. ఒక కైండ్ ఆఫ్ ఒక చిన్న కమ్యూనికేషన్తో స్టార్ట్ అయ్యి రిలేషన్షిప్ ఏదే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయో, లేకపోతే సపరేషన్ వచ్చిందో, నో కాంటాక్ట్ వచ్చిందో, ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్ అంతా కూడా ఎండ్ అయిపోతుంది. Because మీకు ఆల్రెడీ ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది, ఆల్రెడీ మీరు సపరేట్ అయిపోయారు. But still you have chances for the stability. మీకు ఒక స్టెబిలిటీ వస్తుంది, రియూనియన్ జరుగుతుంది. అండ్ ఈ రిలేషన్షిప్ ఒక ఎంగేజ్మెంట్ ఆర్ మ్యారేజ్ వరకు కూడా వెళ్తుంది. Because queen of cups చాలా చాలా లాంగ్ టర్మ్ సక్సెస్ రాబోతుంది. Because ఒక న్యూ ఆపర్చునిటీ, ఒక న్యూ బిగినింగ్, అది చిన్నదైనా చిన్న కమ్యూనికేషన్ అయినా కూడా అది టిల్ మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ హైలీ పాసిబుల్. Because so ఖచ్చితంగా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్, పాజిటివ్ రీడింగ్ ఇది డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. అండ్ ఏంజల్ గైడెన్స్ చూద్దాం మీకోసం. Collective who are watching this video. Peaceful resolution. It's up to you. Choose a new direction and no need to worry. So ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పీస్ఫుల్ రిజల్యూషన్ వస్తుంది. బట్ మీరు న్యూ డైరెక్షన్లో ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి ట్రై చేయండి, లేదా it's up to you. Because universe is like telling you మీరు వరీ అవ్వాల్సిన పని అయితే లేదు. If in case మీరు ఒక నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు అంటే just let it go, it's up to you. అది కూడా మీకే వదిలేస్తున్నారు. సో పీస్ఫుల్ రిజల్యూషన్ వస్తుంది. బట్ మీరు యాక్షన్ కూడా డిఫరెంట్గా థింక్ చేయడం, డిఫరెంట్ డైరెక్షన్లో వెళ్తే కనుక మీరు రిజల్యూషన్ అనేది ఖచ్చితంగా చూస్తారు. Okay, so claim this energies and that's all about this reading అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.